హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియో పెడుతున్నాను. ముందు నోముల పండగ పెట్టినది మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ అయితే ఇప్పుడు పెడుతున్నాను. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే ఇంకా ఫైవ్ డేస్ ముందుగానే చెప్తున్నాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel. ఇంకా ఈ ముగ్గులన్నీ వచ్చి ఇంకా పిల్లలు వేసినది. ఇంకా రేపటి నుంచి హాలిడేస్ కాబట్టి పిల్లలకి మా ఇంటి దగ్గర స్కూల్ ఉంది. ఆ స్కూల్ దగ్గర పిల్లలకైతే ముగ్గులు పోటీ పెట్టారు. ఒక ఐదు ముగ్గులేమో వేశారనమాట. ఒక అంటే ఫోర్ ఫైవ్ మెంబర్స్ కలిపి వేశారు. చాలా అందంగా వేశారు కదా. సంక్రాంతి అంటేనే ముగ్గులు. త్రీ డేస్ కదా, ఆ త్రీ డేస్ ముగ్గులు అయితే ఇంకా ఆడవాళ్ళకైతే మరీ ఎక్కువగా ఉంటుంది పనులు. పిండి వంటలు, ముగ్గులు. ఇంకా ఒక ముగ్గులు అంటేనే ఇంకా సంక్రాంతి ఎక్కువగా గుర్తుకొచ్చే పండగ ఏదంటే సంక్రాంతి. ఎందుకంటే మూడు రోజులు పండగ కాబట్టి భోగి రోజు, మకర సంక్రాంతి రోజు, కనుమ రోజు ముగ్గులు వేయాల్సిందే. ఇంకా అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంట వరకు నిద్ర మేల్కొని అయితే వేస్తాము. అంత ఇష్టము ముగ్గులు అంటే ప్రతి ఒక్కరికి ఆడవాళ్ళ పండగే కాబట్టి. ఇంకా ఈ ముగ్గులు అయితే ఈ ఫైవ్ ఈ ఐదు ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు బాగుందో కామెంట్ చేయండి. అంటే కొంతమందిని అయితే మా ఏరియాలో పిలిచారనమాట టీచర్సు, ఏ ముగ్గు బాగుందో మీరు కూడా మార్క్స్ ఇవ్వండి అని. నాకైతే అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి. చాలా కష్టపడి ఎంత నీట్గా ఎంత మంచిగా వేశారు. ఒక్కొక్క ముగ్గు వేసి కలర్స్ వేయడానికి చాలా కష్టపడే ఉంటారు పిల్లలు. ఇప్పటి పిల్లలు నిజంగానే ఎంత షార్ప్, ఎంత క్రియేటివిటీగా వేశారో. మా చిన్నప్పుడైతే మేము ఎక్కువగా సరిచుక్క, సంధి చుక్క అలాంటి ముగ్గులే వేసేవాళ్ళము. ఇంకా సంక్రాంతి పండగ ఏ పండుగలు వచ్చినా కూడా ఎక్కువగా పదహైదు చుక్కలు, సందు ఎనిమిది ఉంటాయన్నమాట. అంటే దాంట్లోనే చిలక ముగ్గులు, ఫ్లవర్స్ ఇవన్నీ వస్తాయన్నమాట. అవి ఎక్కువగా వేసేవాళ్ళము. ఇట్లా ఈ విధంగా క్రియేటివిటీగా అయితే వేసేవాళ్ళం కాదు. అంటే చుక్కలు లేకుండా ఎవరైతే వేసేవాళ్ళు, ఎక్కువ చుక్కల ముగ్గే వేసేవాళ్ళము. ఇప్పటి పిల్లలు నిజంగా చూడండి ఎంత టాలెంట్ ఉందో. చుక్కలు లేకుండా ఎంత నీట్గా ఎంత మంచిగా వేశారో, చాలా బాగా వేశారు పిల్లలు. కానీ దీంట్లో ఒక రెండు ముగ్గులకి మాత్రమే ప్రైజ్ ఇస్తారు కదా, ఆ రెండు ముగ్గుల్లో కొంతమందిని పిలిచి ఎవరు ఏ ముగ్గుకి ఎక్కువ మార్క్స్ ఇచ్చారో దాన్ని బట్టి గిఫ్ట్ ఇస్తానని చెప్పారు. మీకైతే ఏ ముగ్గు నచ్చిందో కామెంట్ అయితే చేయండి. నాకైతే పాపం పిల్లలు చాలా కష్టపడి వేశారు, చాలా బాగున్నాయి. కానీ ప్రతి ఒక్కటి గమనిస్తారు కదా, అంటే మూడు పండుగలకు సంబంధించింది అయితే ఇంకా ఇప్పుడు చూపిస్తుంది ఆ ముగ్గులు అయితే ఆ అమ్మాయి వేశారంటే దీంట్లో హరిదాసు, గుమ్మడికాయ, కోడిపుంజు, రైతు అది కొడవలు అలా పట్టుకొని ఉండేది, కొత్త ప్రారంభానికి ఇది అని చెప్పి అని వేశారు. అంటే అదే ఆ ముగ్గు గురించి డిస్కస్ చేసుకున్నారు. ఈ ముగ్గు కూడా చాలా బాగుంది, చాలాసేపే పట్టే ఉంటుంది. చాలా అందంగా వేశారు ముగ్గులు, గాలిపటాలు, అన్నీ వేశారు. ఇది కూడా చాలా బాగుంది. అన్ని ముగ్గులు చాలా బాగున్నాయి. మీ మీ ఊర్లో కూడా, మీ ఏరియాలో కూడా ఇలా ముగ్గులు వేసుకొని ఉన్నారా? ప్రతి స్కూల్లో అయితే ఇలా ముగ్గుల పోటీ అయితే పెడతారు. ఇక్కడ మా ఇంటి దగ్గర ఉండే అయితే ఇలా వేస్తారనమాట. చాలా బాగా వేస్తారు పిల్లలు. చాలా అందంగా ఉన్నాయి కదా ముగ్గులు. ప్లీజ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే please subscribe P M B Telugu channel.